Crazy, crazy, crazy feeling. Baby, నీకు నాకు మధ్య లవ్ డీలింగ్.
అరే మీరు కళ్ళు తాగనీకి వచ్చిరా లైటింగ్ కొట్టు? అమ్మాయి చిన్న పిల్ల, ఆమెకి లవ్ చేస్తా అంటుండు.
పెద్ద దొంగోడమ్మా బాబోయ్ బుల్లోడు.
చెప్పు.
He's a very nasty fellow.
Yes, thank you.
తిట్టరా తిట్టు, నువ్వు కాకపోతే ఇంకెవరు తిడతారే? నువ్వంటే నాకు ప్రాణమే సుబ్బు.
అవేమో కలిపిండంట.
Pareshan లోకమంతా పరేషాన్, లోకానికి రాజైనా ఇడువబోదు పరేషాన్.
Welcome back to Pareshan Gangu. ఇవాళ వచ్చేసి ఏంటంటే మేము యాదగిరి గుట్టలో ఉన్నాం. అంటే లైక్ ఒక చిన్న హెల్పింగ్ వీడియో గురించి వచ్చినాం. సో ఆల్మోస్ట్ వాళ్ళది అయిపోయింది. అండ్ ఇప్పుడు ఏంటంటే కళ్ళు తాగడానికి పోతున్నారు. అంటే వీళ్ళు కళ్ళు కళ్ళు అని చెప్పి ఏడుస్తున్నారు.
మస్తు బతిమలాడుతుంది.
ఈమె అయితే కాలే పట్టుకుంటుంది గంగుని. కళ్ళు తాపి.
సరే నువ్వు అంతగా నోరు. ఏ అమ్మా నీకు చెప్తున్నా, వీడియో గురించి కొంచెం కళ్ళు తాగుతున్నా మా జర ఏమనుకోకు, ఎందుకంటే వీళ్ళు తాగుదా అని బతిమలాడుతున్నా.
నాకు అలవాట్లేదు, నేను గుడ్ గర్ల్.
సో గైస్ ఫైనల్లీ కళ్ళు అయితే చాలా బాగుంటది అంట. మనకి కొంతమంది ఇక్కడ మనకి అంటే మనకి న్యాచురల్ వాళ్ళ చుట్టాలు ఉన్నారు. డైరెక్ట్ చుట్టాలు కాదు, డాడీ రాజు వాళ్ళ డాడీ.
డాడీ అన్న వాళ్ళ డాడీ,
సో ఆ లైవ్ లో తీస్తారు. సో
చెట్టు మీద డైరెక్ట్ ఇస్తారు.
వదిన కళ్ళు తాగి అన్నని వేసుకుంటది.
సరే సరే బాయ్, ఆడికి పోయినాక ఇప్పుడు తాత కళ్ళే కనికైతే మీది పోతుండు.
Crazy, crazy, crazy feeling. Baby, నీకు నాకు మధ్య లవ్ డీలింగ్.
మీరు కళ్ళు తాగనీకి వచ్చిరా లైటింగ్ సో గైస్ ఇది ఇట్లా కట్టి తాగాలన్నమాట.
Sorry sorry uncle.
Uncle కి కూడా తెలిసిపోయింది నువ్వు స్నానం చేయలేను.
ఇప్పుడైతే కళ్ళు తాగడానికి ఇవన్నీ రెడీ అవుతున్నాయి.
అంటే సో చూస్తారు కదా, నేను ఏదైతే దారిలో పోవద్దు అనుకుంటున్నానో అదే దారిలో పోతుండు.
అరే అన్న,
ఆ అమ్మాయి చిన్న పిల్ల, ఆమెకి లవ్ చేస్తా అంటుండు. ఏం బాగుంది,
ఇట్లా ఒక బోట్ లాగా కనబడుతుంది. ఎంత మంచి హ్యాండ్ మేడ్ చేసిస్తుండు తాగనీకి.
ఇది ఇంగ్లీష్ లో అయిపోయి కదా, ఇప్పుడు రాదు.
ఇంగ్లీష్ లో చెప్పాలా?
నేర్పించినా మొన్న.
This is a leaf.
Yeah, which leaf?
Hand leaf.
ఇతే మాకు తాత.
తాటాకు.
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 That is called తాటాకు.
Coconut ఆకు.
So Gangu will explain in English how we should have to.
Hey, you don't touch it, man.
అరే you don't మేలో.
దగ్గర దగ్గర. Yeah, explain how we have to take a like
First time telling ఆకు.
Okay.
See, he'll pour like this, we should drink like this.
ఏ మీకు తెలియదు, ఏది ఈమెకి హైదరాబాద్ ఇంగ్లీష్ తెలియదు, నేను చెప్తున్నా. This is coconut ఆకు. That white milk was ఇలా పోస్తారు. We are sipping like this. We are అయ్యా అవి చూసినా?
చెప్పు. అగో ఇను.
విన్నావా?
ఆ ఇంగ్లీష్ ఎవరైనా మాట్లాడతారు.
ఈ ఇంగ్లీష్ మాట్లాడు.
మాట్లాడు.
చెప్పు.
He's a very nasty fellow.
Yes, thank you అన్నా.
అరే ఏమన్నది?
కాంప్లిమెంట్ ఇయ్యలే, గలీజ్ మాత్రం తిట్టినా.
ఎందుకు అవసరమా మళ్ళా?
అలా చెప్పు, ఇంగ్లీష్ లో చెప్పు, నువ్వు కూడా తిట్టు.
She's fellow, she's bad girl.
So ఇప్పుడు ఏంటంటే టాస్క్, ఇది ఎవరు ఎట్లా తాగుతారు అనేది మనం చూసాం.
అంటే పోటీలు ఏమన్నా ఇలా?
పోటీలు ఉన్నాయి కదా.
అరే ఇగో అన్నా, అన్నా వస్తున్నారా? ఓ అన్నా.
మెయిన్
కాదు, ఇట్లా వస్తే ఇట్లా వస్తుంది కదా డైరెక్ట్. ఇగో ఇట్లా వస్తే ఇట్లా తాగాల.
మీద పడుతుంది అక్క.
ఇట్లా వస్తే ఇట్లా సీడ్ ఇట్లా పడుతుంది.
మీద పడుతుంది.
ఇట్లా ఇట్లా తాగాల. ఇట్లా కదా.
It's so nice. తీయ ఉంది, మస్తు ఉంది.
అంటే ఏం కలపలే అంకుల్, రాజు వాళ్ళ డాడీ అన్నమాట. సో అట్లా అని చెప్పి మనకి ఫ్రెష్ కళ్ళు.
కానీ చిక్కగా
జరుగు.
చిక్క పలచగా ఉండాలి.
తాగు, అట్లా కాదు.
ఉంటే నువ్వు తాగుతావా?
తాగు, ఏం కాదు, తాగు. ఇట్లా తాగి తాగి ఏం కాదు.
ఏం కాక మా అమ్మ కూడా అన్న చెప్తాను.
3 2 1.
నేనైతే తాగేసిన మొత్తం.
స్వీట్ ఉన్నాయి మంచిగా.
నిజం స్వీట్ ఉందా? స్వీట్ ఉందంటేనే నేను తాగుతా మళ్ళా.
అవి చక్కెర నీళ్ళు, కళ్ళు కాదు.
ఏ నాచురల్.
చక్కెర కూడా వేస్తారా?
దగ్గర రానా జరా.
వాళ్ళు ముందే వేసి పెడతారు అలా, ఆ చక్కెర అంతా కరిగి ఇలా
ఏ పాపం ముంగటే విషయం అట్లా అన్న అనకుండా.
కానీ ఇది బాగా రెడీ చేసిండు కదా పడవల్లాగా.
మేము రోజు ఇదే, మాది రోజు పని ఇది.
అండ్ నిజంగా చెప్తున్నా, చాలా నేను ఎప్పుడు దాకా ఇంత న్యాచురల్ కళ్ళు ఎప్పుడు తాగలే. ఫస్ట్ టైం.
నీకు జీవితంలో ఎవరు పోయారు ఇట్లా.
ఎవరు పోయారు, అదైతే కరెక్ట్.
అరే రే, నా
అంటే మనం ముందే అంటే రాజు వాళ్ళ డాడీ అంటే అనుకోరు ఇక మనకి డైరెక్ట్.
తీయముంది రియల్.
గర్రా రాజు.
ఏముందా?
గర్రా.
సూపర్ కళ్ళు ఇది.
సూపర్
సో HR dream boys తెలుసు కదా, సో వాళ్ళ డాడీ అన్నమాట. సో అట్లా అని ప్యూర్ కళ్ళు మనకి దొరికింది. అండ్ నాకు అమ్మవారు అయినప్పుడు కూడా మన వాళ్ళు తెచ్చి ఇచ్చిర్రు. వాళ్ళే తెచ్చి.
ఆ చెయ్యి ఇట్లా, ఈ చెయ్యి కొద్దిగా ఇట్లా, అట్లా అంటే లే అటుగా పోదన్నట్టు.
కలిపిండనా ఇప్పుడు పైకి ఎక్కి కలిపిండు, మీరు ఇంటి దగ్గర కూడా పోలేరు.
ఎవరు కలిపి?
పైన కల్పించేసిన నేను.
అవేమో కలిపిండంట.
కా
ఈయన కూడా తాగుతా అంటుండు, పిల్లలు నాపియచ్చా?
ఎవ్వరికైనా తాగొచ్చు ఈ కళ్ళు.
వద్దు వానికి ఇట్లా కాలు ఇట్లా పెట్టు.
వద్దు, బేహోష్ అవుతారు
వద్దు, బేహోష్ అయిపోవాలి.
ఒక్క డ్రాప్.
అన్న మస్తు టైం పాస్ అవుతుంది కొంచెం తాగిపియా.
తాగిపించట్లే అన్న, నడిపి.
బండి మీద పడుతుంది, చెట్టు మీద పడుతుంది. ఇంకా తాగుతూ ఎక్కువ.
కార్లో కూర్చోరు, అదే పోతుంది, తిప్పుతూ.
తాగిపించట్లే, తాగిపించట్లే అన్న.
అట్లా నీగో చూసినావా కింద పడుతుంది.
కారు పోయేది పోతుంది కదా, మంచిది.
ఇర్ఫాన్.
అయిందా? వా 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 వా.
తాగిండు, తాగిండు.
ఆడు గుమ్మైపోయి పడిపోగల, ఆడు గుమ్మైపోగల.
ఈమె ఆయనకన్నా మాత్రం ఈమె కొంటది.
కావాలంటాడు, ఇంకా కావాలంటాడు.
కావాలంటే
ఇట్లా సైడ్కి వెళ్ళి.
ఆడు పడిపోవాలా, వాడు పట్టుకోరు ఒకడు.
అయ్యా, నేను కూడా పడిపోతున్నా, నన్ను కూడా పట్టుకోరి.
నీకు ఎవరు పట్టుకుంటారు?
అంకుల్ పట్టుకో, తాత పట్టుకో.
పోయి కొంచెం.
అయ్యో ఇంకా కావాలంటుండు.
అదే
అంటే స్వీట్.
వాడు ఉల్టా ఉల్టా వెళ్ళిపోతాడు.
అరే అరే
అయ్యో, కుండ తాగేస్తా అంటు.
అక్క మళ్ళీ అవుతుంది చూపిరి.
పడిపోతుండు. ఇప్పుడు చూడు, నువ్వు చూడు, ఆగు, ఎట్లా నడుస్తాడు చూడు. ఇగో, ఇగో, ఎట్లా నడుస్తాడు చూడు, ఆగో.
నా కూడా చిన్న
ఏమైందా?
ఎవరు
ఓ ఆమె గుర్తు చేసిందా?
నీ ముఖం చూస్తే గట్ల నవ్వు వస్తుంది, పక్కకు జరుగు జరా.
ఇగో కింద ఏమన్నా వచ్చింది.
కళ్ళు ఎర్రగా అయిపోయినాయి.
తలలకు కూడా వదిలిందని వాళ్ళ గుర్తుందా అన్న అన్నాడు.
నిజంగా ప్రామిస్ అంటున్నా, చాలా మంచిగా ఉంది.
స్వీట్ ఉంది, ఏ కల్తీ లేకుండా మంచి హెల్దీ అంట అన్నీ చెప్తున్నా.
హెల్దీ కాదు, కలిసి అయితే అన్నం డైలీ తినమంటావా ఇప్పుడు?
చాలుగా మనకి.
ఈడి మళ్ళా మళ్ళా గుట్టకు రావాలి. సో గైస్, మనోడు తెలుసు కదా, HR dream boys అని. సో మనోనికి ఏంటంటే హెల్పింగ్ వీడియోస్ ఒక 4-5 చేసిర్రు ఈడ. సో అట్లా అని చెప్పి మనకు పిలిపించారు. సో అన్న నువ్వు ఎట్లయినా ఖచ్చితంగా రావాలా. ఏంటంటే ఒక మంచి అడుగుకి, ఒక మంచి పనికి అడుగు, నీ అడుగు ఉంటే అందరూ ఇంకా ఇష్టపడతారన్న. అంటే సరే అని నేను వచ్చిన. So guys please do subscribe HR dream boys. ఒక్కోటని కాదు, ఆ మాటకి నేను వచ్చినప్పటి నుంచి ఈడ ఏం వీడియోలు తీయలే, రెండే వీడియోలు మిగతా అన్ని వీళ్ళ గురించి చేసిన. అంటే ఎవరైనా ఏ మంచి పని అయినా చేస్తుంటే నేను రెడీ, నేను ఎప్పుడైనా రానికి, దాని గురించి ఏం టెన్షన్ లేదు. ఎందుకంటే నలుగురికి మంచి జరుగుతుంది అంటే నేను ఖచ్చితంగా వస్తా. అండ్ ఏంటంటే మనం ఒకరినొకరిని సపోర్ట్ చేసుకుంటూ పోవాలి.
Thank you అన్న, వచ్చినందుకు అయితే.